Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు 14వ భాగాన్ని వినేద్దాం. ఆర్తి కాసేపటికి సెట్ అయ్యి ఇప్పుడు ఆ శాండీ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి అంటే నాకు అంకుల్ ఎక్కడున్నాడో తెలియాలి. ఇప్పుడు ఆయనే మనకి హెల్ప్ చేస్తాడు. ఆ రోజు శాండీ నుండి నన్ను కాపాడాడు అంకుల్. మనం అంకుల్ని కలిసి వాడి గురించి చెప్తే తప్పకుండా ఆయన మనకి హెల్ప్ చేస్తాడు అని ఏదో గుర్తొచ్చినట్లుగా లేచి బాల్కనీలోకి వెళ్ళి తన మొబైల్ తీస్తుంది. మొబైల్ చూడగానే స్క్రీన్ పైన శాండీ నెంబర్తో మిస్ కాల్స్ ఉంటాయి, మెసేజెస్ కూడా ఉంటాయి. కానీ అవేమీ పట్టించుకోకుండా ఒక నెంబర్కి కాల్ చేస్తుంది. ఆర్తి ఏం చేస్తుందా అని ప్రీతి టెన్షన్తో చూస్తూ ఉంటుంది. అవతల వ్యక్తి కాల్ లిఫ్ట్ చేయగానే, హలో నాన్న ఎలా ఉన్నారు, అమ్మ ఎలా ఉంది అంటూ అడగగానే ప్రీతికి అర్థమవుతుంది ఆర్తి కాల్ చేసింది శేఖర్ అంకుల్ కని. అలా కాసేపు మాట్లాడి ప్రీతి టెన్షన్ చూసి స్పీకర్ ఆన్ చేసి, డాడ్ నాకు సుకుమార్ అంకుల్ డీటెయిల్స్ కావాలి, అంకుల్తో కాస్త పని ఉంది అని నార్మల్గా అడుగుతుంది. శేఖర్కి సుకుమార్ నేమ్ వినగానే వాయిస్ కాస్త డల్గా అయిపోతుంది. సుకుమార్ ఇక లేడు తల్లి, 1 వీక్ బ్యాకే చనిపోయాడు హార్ట్అటాక్తో. నీకు చెప్తే నువ్వు బాధపడతావని నీకు చెప్పలేదు, అంతేకాదు ఆ శాండీ కనిపిస్తే నువ్వు మళ్ళీ గతం గుర్తొచ్చి బాధపడతావని చెప్పలేదు అంటాడు. శేఖర్ మాటలకి ఆర్తి ప్రీతి అలానే షాక్ అయిపోయి బిగుసుకుపోతారు. శేఖర్ ఆర్తి ఆర్తి హలో ఆర్తి అని గట్టిగా పిలవగానే, హా డాడ్, పాపం అంకుల్ లేరు అనగానే కాస్త అప్సెట్ అయ్యాను. ఓకే డాడ్, నేను తర్వాత కాల్ చేస్తా అని పెట్టయిపోతుంటే, అమ్మ ఆర్తి అంతా బాగానే ఉంది కదా అని అడుగుతాడు. శేఖర్ అలా ఎందుకు అడిగాడో అర్థమైన ఆర్తి, హా డాడ్ అంతా బాగుంది, నేనే సిద్ధు ప్రీతి వాళ్ళ మ్యారేజ్కి అంకుల్ని ఇన్వైట్ చేద్దామని అడిగా, అంటే అంకుల్ ఫారిన్ వెళ్ళిపోయి చాలా ఇయర్స్ అయింది కదా అని అడిగా, అంతకు మించి ఏం లేదు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, మీరు ఇంకేం ఆలోచించకండి, ఓకే డాడ్ బాయ్ అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ప్రీతి వెంటనే అంకుల్ చనిపోయారు అని ఆ శాండీగాడు రెచ్చిపోయాడు, వెధవ, వాడిని అసలు వదలకూడదు, ఆగు రోహిత్కి వాడి గురించి చెప్దాం అనగానే, ఆగు ప్రీతి, పాపం అన్నయ్యకి ఈ మధ్యనే పెళ్ళయింది, ఇప్పుడు ఈ విషయం చెప్తే వాడు డిస్టర్బ్ అవుతాడు, పూజకు కూడా చెప్పకు, నేనే ఏదో ఒకటి ఆలోచిస్తా అని ప్రీతికి సర్ది చెప్తుంది. ప్రీతి ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, నా వల్ల ఎవరూ బాధపడినా నేను భరించలేను, స్పెషల్గా యష్కి తెలియకూడదు అని చెప్పి, సరే మనం కిందికి వెళ్దాం పద, నార్మల్గా ఉండు ప్లీజ్ అని చెప్పి ప్రీతిని తీసుకొని కిందికి వచ్చేస్తుంది. అప్పటిదాకా ప్రీతి యష్ ఇద్దరు మొబైల్స్ ఆన్లోనే ఉన్నాయి. ఇక్కడ ఆర్తి చెప్పిన ప్రతి మాట ప్రీతి మొబైల్ నుండి యష్, ఈశ్వర్, సిద్ధు ముగ్గురు కూడా వింటూ ఉన్నారు. ప్రీతికి సిద్ధుకి ముందు రోజే మెసేజ్ చేస్తాడు, ఆర్తి ఏదో విషయంలో డిస్టర్బ్గా ఉంది, మీరు ఇద్దరూ రేపు ఉదయాన్నే వచ్చేయండి. ప్రీతి ప్లీజ్, ఆర్తి ఎందుకు అలా ఉందో నువ్వే కనుక్కోవాలి, విషయం ఏదైనా సరే అది నాకు తెలియాలి, ఆర్తికి తెలియకుండా నువ్వు నాకు కాల్ చేసి ఆన్లో ఉంచి విషయం ఏంటో తెలుసుకో, అది ఏదైనా సరే కాల్ కట్ చేయకూడదు, నా పైన ప్రామిస్, నాకు ఆర్తి సంతోషం ఇంపార్టెంట్. తను కాస్త బాధపడినా నేను భరించలేను, అర్థం చేసుకో ప్లీజ్ అని చాలా రిక్వెస్ట్ చేస్తాడు. ఆర్తి శాండీ పేరు చెప్పగానే ప్రీతి కాల్ కట్ చేయాలనుకుంటుంది. కానీ యష్ తనపై ప్రామిస్ చేయించుకోవడం అండ్ వాడి వల్ల ఆర్తికి ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో అని భయంతో యష్కి అన్ని విషయాలు తెలియాలని ప్రీతి అలానే కాల్ ఆన్లోనే ఉంచేసింది. అప్పటిదాకా ఆర్తి చెప్పిందంతా విన్న యష్ ఫేస్ కోపంతో రెడ్గా అయిపోతుంది. కోపంగా పిడికిలు బిగిస్తాడు. వాడు నా చేతిలో అయిపోయాడు, నా ఆర్తినే హర్ట్ చేస్తాడా? వాడి వల్ల ఆర్తి ఏదో పెద్ద ప్రాబ్లంని ఫేస్ చేసిందని తన మాటల్లోనే తెలుస్తుందని చాలా ఫీల్ అవుతాడు. కానీ ఈశ్వర్, సిద్ధు తనని కంట్రోల్ చేస్తారు. చూడు యష్, నువ్వు ఇలా కోపంగా రియాక్ట్ అవుతావేమో అనే భయంతోనే ఇష్యూ మనతో ఏం చెప్పట్లేదు. నువ్వు కాస్త కూల్గా ఉండు, వాడిని ఏం చేయాలో మనం అందరం కలిసి ప్రశాంతంగా కూర్చొని ఆలోచిద్దాం అని ఈశ్వర్ యష్కి చాలా నచ్చ చెప్తాడు. యష్ కూడా ఆర్తి గురించి ఆలోచించి సైలెంట్గా ఉంటాడు. ఆర్తి కింద శ్రీవల్లి వాళ్ళతో కిచెన్లో ఏదో పని చేస్తూ ఉండగా ప్రీతి ఎవరికీ అనుమానం రాకుండా అందరినీ మేనేజ్ చేసి సిద్ధు యష్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ప్రీతి రాగానే యష్ ఫాస్ట్గా ప్రీతి దగ్గరికి వెళ్ళి డోర్ లాక్ చేసి తనని తీసుకుని లోపలికొచ్చి చైర్లో తన పక్కన కూర్చోబెట్టుకుని, ప్రీతి ప్లీజ్, అసలు ఆ శాండీ ఎవడు, నీకు తెలిసింది మొత్తం చెప్పు, ఏ విషయం దాచుకు ప్లీజ్ అంటూ కళ్ళల్లో నీళ్ళతో అడుగుతాడు. ప్రీతి యష్కి ఆర్తిపై ఎంత ప్రేమ ఉందో తెలుసు కాబట్టి వాళ్ళ ప్రేమను చూసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. యష్ చెప్పింది నిజమే అనిపించి చెప్పడం స్టార్ట్ చేస్తుంది. శాండీ ఎవరో కాదన్నయ్య, హర్ష బెస్ట్ ఫ్రెండే, బిజినెస్ మ్యాన్, సుకుమార్ గారి ఒక్కగానొక్క కొడుకు. వాడికి చిన్నప్పుడే తల్లి చనిపోవడంతో అంకుల్ బిజినెస్ పనులతో బిజీగా ఉండడం వల్ల వాడికి అడ్డు చెప్పేవాళ్ళే లేక వెదవలాగా తయారయ్యాడు. వాడికి లేని చెడు అలవాటు అంటూ లేదు. సుకుమార్ అంకుల్, శేఖర్ అంకుల్ మంచి ఫ్రెండ్స్. హర్ష పెళ్లిలో శాండీ కన్ ఆర్తి పైన పడింది. శాండీకి హర్ష ప్రియల లవ్ స్టోరీ ముందే తెలుసు. హర్ష గురించి తెలుసు కాబట్టి ఆర్తిని తన సొంతం చేసుకోవాలని అనుకున్నాడు. హర్ష ఇల్లు వదిలి వెళ్ళిపోయినప్పుడు Sukumar uncle Aarti mind set అవ్వాలని తన ఆఫీస్లో జాబ్ ఇచ్చాడు. సుకుమార్ అంకుల్ ఆర్తిని ఒక కూతురులా భావించి చాలా బాగా చూసుకునేవారు. ఆర్తి కూడా అందరూ రిక్వెస్ట్ చేయడంతో జాబ్ చేయడానికి ఒప్పుకుంది. శాండీ ఎప్పుడూ ఆర్తిని ఇంప్రెస్ చేయాలని చాలా ట్రై చేస్తాడు. కానీ ఆర్తికి అతని బిహేవియర్ నచ్చక ఎక్కువగా మాట్లాడేదే కాదు. కానీ ఒకరోజు వాడు అంకుల్ ఏదో పని ఉందని ఢిల్లీ వెళ్తున్నానని శాండీకి చెప్పి బయలుదేరాక వాడు అంకుల్ ఊర్లో ఉండడని తెలిసి ఆఫీస్కి వచ్చి ఆర్తితో అంకుల్ ఏదో వర్క్ ఉందని రీసెంట్గా మనం డీల్ వేయబోయే టెండర్ ఫైల్ తీసుకుని మన ఇద్దరిని వెంటనే ఇంటికి రమ్మన్నారని చెప్పి హడావిడిగా ఆర్తిని కంగారు పెట్టి వాడి ఇంటికి తీసుకెళ్లాడు. ఆర్తికి శాండీని చూసి అనుమానం వచ్చింది. ఎందుకంటే వాడి గురించి ఆఫీస్లో ఉన్న వాళ్ళు చెడ్డుగా చెప్పడం, తన పరిచయం అయినప్పటి నుండి అతని చూపులు మాటలు ఆర్తికి ఇబ్బందిగా ఉండేవి. అందుకే నాకు దారిలో ఉండగా మెసేజ్ చేసి విషయం చెప్పింది. నాకు భయం వేసి వెంటనే అక్కడికి స్టార్ట్ అవుతూ సుకుమార్ అంకుల్కి కాల్ చేశాను. అంకుల్ కూడా అనుమానం వచ్చి వెంటనే ఎయిర్పోర్ట్ నుండి రివర్స్ అయ్యి ఇద్దరం వాళ్ళ ఇంటికి వెళ్ళేలోపే అక్కడ శాండీ ఆర్తిని బలవంతం చేయడానికి ట్రై చేస్తున్నాడు. మేము వెళ్ళడం కాస్త లేట్ అయినా ఆర్తి లైఫ్ వాడి చేతిలో నాశనం అయ్యేది.
అదంతా చూసి అంకుల్ వాడిని బాగా కొట్టాడు. అప్పుడు వాడు చెప్పిన మాట మా అందరికీ షాక్ తెప్పించింది. అదేంటంటే హర్షకి శాండీ డబ్బులు ఇచ్చాడని, ఆర్తికి తనని అప్పగించమని, ఆ హర్షగాడు డబ్బులు తీసుకుని ఆర్తి ఇక నీ సొంతమని చెప్పాడట. ఆ మాట విని ఆర్తి కళ్ళు తిరిగి పడిపోయింది. అంకుల్ శాండీని ఆర్తికి దూరంగా ఉండమని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. వెంటనే సుకుమార్ అంకుల్, నేను ఆర్తిని హాస్పిటల్కి తీసుకెళ్ళాం అంకుల్. శేఖర్ అంకుల్ వాళ్ళకి ఆర్తికి సారీ చెప్పి శాండీని తీసుకొని ఫారిన్ వెళ్ళిపోయాడు. శాండీ ముందు వెళ్ళటానికి ఒప్పుకోలేదు, కానీ తన మాట వినకపోతే ఆస్తిలో ఒక్క రూపాయి కూడా ఇవ్వనని అంకుల్ బెదిరించేసరికి ఇక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఇన్ని రోజులు వాడి జాడ లేకపోతే పీడ విరగడైంది అనుకున్నాం, కానీ అంకుల్ చనిపోయాక ఇలా మళ్ళీ ఆర్తి లైఫ్లోకి వస్తాడనుకోలేదు. అసలు వాడు ఎంత ఈడియట్ అంటే వాడికి ఏదైనా నచ్చితే అది సొంతం చేసుకునేదాకా వదిలిపెట్టడు. అందుకే ఇన్ని సంవత్సరాలు గడిచినా మళ్ళీ ఆర్తి కోసం వచ్చాడని చెప్పడం ఆపి యశ్ వాళ్ళ వైపు చూస్తుంది. అందరి ఫేస్లోనూ కోపం స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళని చూసి ప్రీతి భయపడుతుంది, ఏం చేస్తారో అని. వెంటనే తేరుకొని, మీరు కోపంతో వాడిని ఏమైనా చేస్తారేమోని అని ఆర్తి భయపడుతుంది. మీరు కోపంతో కాకుండా బాగా ఆలోచించి వాడికి బుద్ధి చెప్పి ఆర్తికి వాడి బాధ లేకుండా చేయాలి, అంతే తప్ప వాడిని కొట్టడం లేదా చంపడం ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ కాదు అని చెప్తుంది. ప్రీతి మాటలు అర్థం చేసుకున్న యష్కి ఒక ఐడియా వస్తుంది. అది అందరికీ చెప్తాడు. ప్రస్తుతం ఆర్తికి వాడి నుండి ఇబ్బంది లేకుండా చేయాలని అందరూ ఆ ఐడియా బాగుందని దాన్నే ఫాలో అవటానికి ఒప్పుకుంటారు. అలా ఆ రోజు అందరూ కలిసి మామూలుగా ఉన్నట్లే మేనేజ్ చేసి గడిపేస్తారు. నైట్ యష్ ఆర్తిని దగ్గరికి తీసుకుని గట్టిగా హగ్ చేసుకుని పడుకుంటాడు. ఆర్తికి ఆ క్షణం అన్నీ మర్చిపోయి హాయిగా అనిపిస్తుంది. తను కూడా యష్ని గట్టిగా హగ్ చేసుకుని మనసులో ఉన్న బాధంతా మర్చిపోయి ప్రశాంతంగా పడుకుంటుంది. నెక్స్ట్ డే ఆర్తి ఇక తప్పక ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది. యష్ ఆర్తిని గమనిస్తూ ఉంటాడు. ఆర్తి ఫాస్ట్గా రెడీ అయ్యి లైట్గా టిఫిన్ చేసింది. యష్ కూడా టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళడానికి తన ల్యాప్టాప్ కోసం తన రూమ్కి వెళ్తాడు. ఆర్తి అందరికీ బాయ్ చెప్పి ఆఫీస్కి వెళ్ళబోతూ రూమ్లోకి వెళ్ళి యష్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. యష్కి ఆర్తి మనసులో ఉన్న బాధ అర్థమై గట్టిగా హగ్ చేసుకుని నుదుటిపైన కిస్ చేసి, ఎందుకో చాలా డిస్టర్బ్గా కనిపిస్తున్నావు, దేని గురించి ఆలోచించకుండా హ్యాపీగా ఉండు బంగారం అని చెప్తాడు. ఆర్తి చిన్నగా స్మైల్ చేసి బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది. ఆర్తి ఆఫీస్కి వెళ్ళగానే శాండీ అతని క్యాబిన్లో ఉన్నాడు అని చూసి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. ఆర్తి వచ్చిందని తెలిసి శాండీ ఆర్తి క్యాబిన్లోకి వస్తాడు. ఆర్తిని చూడగానే నవ్వుతాడు. ఆర్తికి చిరాకు వస్తుంది. శాండీని చూసే చూపు కూడా చూడనట్లుగా తన పని తాను చూసుకుంటుంది. శాండీ కావాలని తన మాటలతో ఆర్తిని డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. అదే టైంలో విశ్వ గారి సన్ వాసు కాల్ చేస్తాడు. వాసు శాండీతో ఏదో విషయం చెప్తాడు ఫోన్లో. శాండీ చాలా కోపంగా మాట్లాడతాడు. ఆర్తి శాండీని చూస్తుంది.
శాండీ అక్కడి నుండి తన క్యాబిన్లోకి వెళ్ళి చైర్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అదే టైంలో విశ్వ గారు ఆఫీస్కి వస్తారు. ఆయన ఫేస్లో చాలా సంతోషం ఉంది. స్టాఫ్ అంతా ఆయన్ని ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఎందుకంటే శాండీ ఆఫీస్లోకి వచ్చిన రోజు నుండి ఆయన ఫేస్లో దిగులు తప్ప ఎప్పుడూ నవ్వు చూడలేదు. అలాంటిది ఇప్పుడు ఆయన ఫేస్ సంతోషంతో వెలిగిపోతుంది. విశ్వ నేరుగా శాండీ దగ్గరికి వెళ్ళాడు. శాండీ విశ్వ గారిని చూసి డల్లుగా ఫేస్ పెడుతూ విశ్వ శాండీతో, సారీ శాండీ, నీకు వాసు అంతా చెప్పే ఉంటాడు. ఈ ఆఫీస్ ఇక నీకు ఇవ్వటం కుదరదు. ఈ ఆఫీస్ని ఇంకొకరికి ఇచ్చేసాం. వాసు కూడా ఒప్పుకున్నాడు. ఇక నువ్వు ఈ ఆఫీస్ పైన ఆశలు వదులుకో బాబు అంటూ కాస్త హ్యాపీగా అంటాడు. ఎందుకంటే శాండీ వచ్చిన మొదటి రోజే అతని ప్రవర్తన విశ్వ గారికి నచ్చలేదు. అమ్మాయిలతో అతని బిహేవియర్ చాలా అసభ్యంగా ఉంది. కావాలనే టచ్ చేయటం, ఎప్పుడు వాళ్ళని క్యాబిన్కి రమ్మనడం, ముఖ్యంగా అతను ఆర్తిని ఇబ్బంది పెట్టడం విశ్వ గారు గమనిస్తూనే ఉన్నారు. అందుకే తన ఆఫీస్ శాండీకి దక్కట్లేదని ఆయన చాలా హ్యాపీగా ఉన్నారు. శాండీ లేచి విశ్వ గారి దగ్గరకు వచ్చి, అంకుల్ ఇలా ఆఫీస్ ఇంకొకరికి ఎలా ఇస్తున్నారు? నేను తీసుకుంటా అని చెప్పాను కదా, ఇంకో 3-4 రోజుల్లో హ్యాండ్ ఓవర్ చేసుకుంటా అని హ్యాపీగా ఉన్న టైంలో మీరు అలా చెప్పడం చాలా ఇబ్బందిగా ఉంది. నిజమే శాండీ, కానీ ఇప్పుడు ఈ ఆఫీస్ తీసుకునే వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, ఎంతో పేరు ఉన్నవాళ్ళు. అంత గొప్ప వాళ్ళు మా ఆఫీస్ని అడగటం మాకు షాకింగ్గానే ఉంది. కానీ వాళ్ళ మంచితనం గురించి తెలిసి వాళ్ళకి నో చెప్పలేను. వాసు కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు. వాసు కంపెనీకి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళు ఈజీగా సాల్వ్ చేశారు. అంతేకాదు వాళ్ళు ఈ ఆఫీస్ని తీసుకున్నా కూడా నాకు ఇంట్రెస్ట్ ఉంటే నన్నే చూసుకోమని చెప్పారు. ఎప్పటిలానే నాకు ఇక్కడ రెస్పెక్ట్ ఉంటుందని చెప్పారు. ఇంతకంటే ఇంకేం కావాలి? వాళ్ళ వల్ల నా ఆఫీస్ ఎంతో మంచి పొజిషన్కి వెళ్తుంది అంటూ చాలా హ్యాపీగా చెప్తాడు. విశ్వ చెప్పేది వింటూ ఉన్న శాండీకి కోపంగా అండ్ షాకింగ్గా కూడా ఉంది. అసలు ఎవరు ఈ ఆఫీస్ని తీసుకుంది అని అతనికి చాలా క్యూరియాసిటీగా ఉంది. అదే మాట విశ్వాని అడిగాడు శాండీ. ఈ ఆఫీస్ని తీసుకుంది the great business man Durga Prasad గారి ఓన్లీ సన్ మిస్టర్ ఈశ్వర్ ప్రసాద్ గారు. చిన్న వయసులోనే చాలా గొప్ప పేరు తెచ్చుకుని తండ్రికి తగ్గ కొడుకు అనిపించుకున్నాడు ఆ అబ్బాయి. నిన్న కాల్ చేసి ఆఫీస్ మ్యాటర్ చెప్పి అన్ని పనులు కంప్లీట్ చేశారు. లీగల్గా కూడా ఇప్పుడు ఈ ఆఫీస్ వాళ్ళదే అని చెప్పి శాండీ వైపు చూశాడు. శాండీ దుర్గా ప్రసాద్ గారి పేరు వినగానే ఫ్రీజ్ అయిపోయాడు. ఎందుకంటే ఆయన ఇక్కడే కాదు ఫారెన్లో కూడా చాలా ఫేమస్. అలాంటి వాళ్ళు ఇంత సడన్గా ఈ ఆఫీస్ ఎందుకు తీసుకున్నారని తెగ ఆలోచిస్తున్నాడు. అప్పుడే విశ్వ గారి మొబైల్ రింగ్ అవుతుంది. ఆయన లిఫ్ట్ చేసి, ఓకే బాబు ఇక్కడంతా రెడీ అని చెప్పి నవ్వుతూ ఫోన్ పెట్టేశాడు. శాండీని చూస్తూ ఈశ్వర్ బాబు ఇక్కడికి వస్తున్నాడని చెప్పి బయటికి వెళ్తాడు. ఆల్రెడీ కొందరు మనుషుల్ని తనతో పాటు తీసుకొచ్చి ఆఫీస్ని డెకరేట్ చేయమని చెప్పాడు విశ్వ గారు. బయటికి వచ్చి డెకరేట్ చేస్తున్నాడు విశ్వ. స్టాఫ్ అంతా కూడా ఏం జరుగుతుందా అని చాలా ఆసక్తిగా చూస్తున్నారు. శాండీ మొహం నిర్జీవంగా అయిపోయింది. ఆర్తిలో ఎలాంటి తేడా లేదు, చాలా నార్మల్గా ఉంది. కాసేపు అందరూ వెయిట్ చేశాక 3 కార్లు ఆఫీస్ ముందు ఆగాయి. ఒక కారులో నుండి దుర్గాప్రసాద్ గారు, ఆయన భార్య వసుంధర గారు దిగారు. ఇంకో కారులో నుండి ఈశ్వర్, అతని అసిస్టెంట్ దిగారు. మూడో కారులో కిషోర్ గారు, ఆయన భార్య శ్రీవల్లి అండ్ ప్రీతి దిగారు.
మన యష్ అండ్ సిద్ధు రాలేదండి. యష్ అక్కడ శాండీ కనిపిస్తే కంట్రోల్ చేసుకోలేను, అందరి ముందు కొడతానేమోని ఆగిపోయాడు. మన సిద్ధు యష్ని నార్మల్గా ఉంచాలని ఆఫీస్ వర్క్స్ కూడా ఉన్నాయని ఆగిపోయాడు. ఎంతైనా సిద్ధు కూడా ఆర్తిని సొంత చెల్లెలుగా ఫీల్ అవుతాడు. అలాంటి ఆర్తిని శాండీ ఇబ్బంది పెట్టాడంటే సిద్ధు కూడా కోపం వస్తుంది కదా, అందుకే ఆ రీజన్ వల్ల కూడా రాలేదు. ఈశ్వర్ అందరితో కలిసి లోపలికి వస్తూ ఉంటాడు. విశ్వ గారు ఎదురెళ్ళి వాళ్ళకి welcome చెప్తాడు. అందరినీ లోపలికి ఇన్వైట్ చేసి స్టాఫ్ అందరికీ ఈశ్వర్ని న్యూ బాస్గా పరిచయం చేస్తాడు. స్టాఫ్ అంతా హ్యాపీగా క్లాప్స్ కొడతారు. శాండీ ఫేస్ చూసి అందరికీ నవ్వొస్తుంది. వాడి పీడ మాకు వదిలిందని చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ. శాండీ మనసులో ఏడుస్తున్నా పైకి నవ్వుతూ ఉన్నట్లు ఫేస్ పెట్టాడు. ఈశ్వర్ నవ్వుతూ, hi my dear staff members, Vishwa గారి గురించి చాలా విన్నాను. ఆయన ఎంత మనిషి అనేది కూడా తెలుసుకున్నాను. అందుకే ఆయనకి ప్రాబ్లం లేకపోతే ఈ ఆఫీస్ని ఆయనే చూసుకోవచ్చు, లేదా ఈ ఆఫీస్ని నా సిస్టర్ చూసుకుంటుంది. ఆయన తన సపోర్ట్ని మా సిస్టర్కి ఇచ్చి తనని గైడ్ చేయాలి. కోర్స్ మా సిస్టర్కి టాలెంట్ అండ్ ఆఫీస్ని రన్ చేయగల కెపాసిటీ ఉంది. కానీ విశ్వ గారికి ఈ ఆఫీస్కి ఉన్న అటాచ్మెంట్ గురించి తెలిసి అండ్ మా సిస్టర్కి కూడా మీలాంటి senior and talented person help ఉంటే బాగుంటుందని నా ఒపీనియన్. ఏమంటారు అంకుల్ అని విశ్వాని అడుగుతాడు ఈశ్వర్. విశ్వ చాలా హ్యాపీగా, తప్పకుండా బాబు, ఇంతకీ మీ సిస్టర్ ఎక్కడా అని ప్రీతి వైపు చూసి తనేనా అని అడుగుతాడు. తను ప్రీతి, తను కూడా నాకు సిస్టర్ అవుతుంది, కానీ ఈ ఆఫీస్ని రన్ చేసేది తను కాదు, నా ఎల్డర్ సిస్టర్ అని ఆర్తి వైపు చూసి తన దగ్గరికి వెళ్ళి నవ్వుతూ ఆర్తి భుజం చుట్టూ చేయి వేసి తనే నా ఎల్డర్ సిస్టర్ మిస్సెస్ ఆర్తి అని చెప్తాడు. ఆ మాటకి అక్కడున్న అందరూ షాక్ అవుతారు. ఇక శాండీకి అయితే ఫ్యూజులు ఎగిరిపోయాయి. మైండ్ అంతా బ్లాక్ అయిపోయి పిచ్చి పిచ్చి చూపులు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే అనాథ అనుకున్న Aarti great business man Durgaprasad గారి కూతురని తెలిసి శాండీకి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఈశ్వర్ శాండీ వైపు చూశాడు. శాండీ చాలా టెన్షన్గా ఉన్నాడు. ఈశ్వర్కి అయితే వాడిని అక్కడే చంపేయాలని ఎంత కోపం ఉంది, కానీ పైకి చాలా నార్మల్గా ఉన్నాడు. ఆర్తి కోసం తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు. ఆర్తి నవ్వుతూ ఈశ్వర్ని హగ్ చేసుకుని, ఇప్పుడు నేను ఈ ఆఫీస్ని రన్ చేయాలని మీ అందరి కోరిక అంతేనా అని అడుగుతుంది. ఈశ్వర్ అవును అంటాడు. ఆర్తి నవ్వుతూ ఓకే అని చెప్పి శాండీ వైపు ఒక చూపు చూస్తుంది. శాండీ ఆర్తి చూపులో ఉన్న షార్ప్నెస్ని తట్టుకోలేక తల కిందికి వేలాడేస్తాడు. కిషోర్, శ్రీవల్లి, వసుంధర, దుర్గాప్రసాద్, ప్రీతి అందరూ ఆర్తికి కంగ్రాట్స్ చెప్తారు. స్టాఫ్ అంతా ముందు షాక్ అయినా తర్వాత ఆర్తికి కంగ్రాట్స్ చెప్తారు. విశ్వ గారు ఆర్తి దగ్గరకు వచ్చి తన చేయి పట్టుకొని, నువ్వు ఈ ఆఫీస్ బాధ్యతలు తీసుకుంటే నాకింకేం దిగులుండదు తల్లి, నీపై నాకు పూర్తి నమ్మకం ఉంది, నాకంటే నువ్వు ఆఫీస్ని చాలా బాగా చూసుకుంటావని. స్టాఫ్ అందరినీ సొంత ఫ్యామిలీ లాగా ఫీల్ అయ్యే నువ్వు ఎవరికీ ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటావని నాకు తెలుసు అని కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే గర్వంగా చెప్తాడు. అక్కడున్న అందరూ గట్టిగా క్లాప్స్ కొడతారు. అప్పుడు ఆర్తి శాండీని చూసిన చూపు శాండీకి చెంపదెబ్బలా అనిపిస్తుంది. అక్కడి నుండి అవమాన భారంతో వెళ్ళిపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.